హాయ్ హలో అందరికీ, welcome back to my channel. మీకు తెలుసు కదా, ఎవ్రీ ట్యూస్డే నేను గోపూజకి వెళ్తాను కదా. మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఎవ్రీ ట్యూస్డే గోకి పూజ ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం, అందుకని ఎవ్రీ వీక్ వెళ్తుంటాను. ఆ తర్వాత ఇవాళ ప్రోగ్రామ్ వచ్చేసి ఇక్కడ Tupperware oyster parties Ameerpet main బ్రాంచ్కి వెళ్ళాము. ఇక్కడ మా మేడంకి మేనేజర్కి I mean air fryer gift వచ్చింది మన బిగ్ వీక్లో చేసిన సేల్స్కి, అంటే I mean కింద ఉన్న వాళ్ళందరికీ సేల్స్కి కలిపి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా కార్తీక మాసం అని చెప్పేసి ఇక్కడ మేము ఆఫీస్కి వచ్చిన వాళ్ళందరినీ దీపాలు వెలిగించాలని ఒక మంచి ఉద్దేశంతో, సో ఇట్లాగ ఓం అని శివలింగం మీద డెకరేట్ చేసి శివలింగం ఆకారంలో కూడా దీపాలు పెట్టి పువ్వులు వేసి అందరితో వెలిగించాలి అని అనుకున్నారు. అండ్ మాకు వచ్చేసి ఇవాళ స్పెషల్గా ఇదిగో బాటిల్స్ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఎందుకంటే మాకు వింటర్లో కూడా ఒక బిగ్ వీక్ ఉంటుంది. ఆ బిగ్ వీక్ గురించి అన్నీ చెప్తూ ఇవాళ ప్రోగ్రామ్ అనమాట. ఇదిగో ఇక్కడ అందరం అయితే వెలిగించేసాము. వన్ బై వన్ వచ్చేసి ఇలా దీపాలు వెలిగించి మా ఏ అయితే గోల్ ఉందో ఆ గోల్ సక్సెస్ అవ్వాలని దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ ఇదిగో చూడండి ఇక్కడ అందరూ దీపాలు వెలిగించారు. ఇందాక దీపాలు వెలగక ముందు ఒక వీడియో చేశాను కదా, ఇది వెలిగిన తర్వాత ఇక్కడ ఒక ఆవిడ కార్తీక దామోదరుడికి వెలిగించమని చెప్పింది. సో అందరికి కృష్ణుడు కార్డ్స్ కూడా ఇచ్చిందనమాట. అవి చాలా బాగున్నాయి ప్రసాదం అట్లా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను సింగిల్గా ఇంకా దీపాల దగ్గర పిక్స్ దిగాను అనమాట. తర్వాత ఇంకా మా టీం అంతా కూడా ఉన్నారు, అందరం కలిపి దిగామన్నమాట. ఎనీవే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment. ఇప్పుడు మాకు winter big week sale ఉంటుంది టప్పర్వేర్లో. సో దానికోసం మేము కష్టపడాలి.